ఎట్టకేలకండి, ఎట్టకేలకు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నందమూరి నటసింహం balakrishna గారి వారసుడు nandamuri mokshagna సినీ రంగ ప్రవేశం అయితే ఖరారైపోయింది. మ్యాక్సిమం ఇక అంతా కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తూ ఉంది. ఎవరైతే అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ న్యూస్ వింటే పండగేనండి. దీనికి సంబంధించినటువంటి అంశంపైన ఈ వీడియో సాగుతూ ఉంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నందమూరి నటసింహం balakrishna నటవారసుడు mokshagna Telugu సినీ పరిశ్రమలోకి ఎప్పుడు అడుగు పెడతాడా అని ఆసక్తితో అందరూ కూడా కోటి కళ్ళతో అటు సినీ రంగ ప్రముఖులు కావచ్చు, ఇటు అభిమానుల్లో కూడా ఎంతో ఆసక్తిగా ఎప్పుడెప్పుడా మా అభిమాన నటసింహం యొక్క వారసుడు సినీ రంగ ప్రవేశం ఎప్పుడు చేస్తాడా అన్న ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతో ఆతృతగా కూడా ఉన్నారు. అదిగో వస్తున్నాడు, ఇదిగో వస్తున్నాడు అంటూ వార్తలు రావడం, మరలా అవి నిజం కాకపోవడంతో అభిమానులు తీవ్రంగా ఇప్పటి వరకు కూడా నిరాశ చెందుతూనే ఉన్నారు. అయితే వారు ఇక నిరాశ చెందాల్సినటువంటి పని లేదు అనేటటువంటి వార్తలైతే వస్తూ ఉన్నాయి. వారి కోసం ఒక శుభవార్త అయితే సినీ మాధ్యమాల్లో హల్చల్ చేస్తూ ఉంది. mokshagna సినిమాల్లోకి రావడం రంగం సిద్ధమవుతూ ఉంది. ప్రస్తుతం కథాపరమైనటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ వేదికగానే ఆ దిశగానే నడుస్తూ ఉన్నాయి చర్చలు కూడా. కథ ఓకే అవగానే వెంటనే షూటింగ్కి కూడా రెడీ అవుతూ ఉన్నారనమాట. ప్రారంభం అయితే అవుతూ ఉంది. ఈ విషయం బయటికి రావడంతో అసలు ఈ సినిమాకి నిర్మాత ఎవరు, దర్శకుడు ఎవరు, హీరో హీరోయిన్ ఎవరు నటించబోతున్నారు అనే చర్చ అయితే సామాజిక సామాజిక మాధ్యమాల్లో నిరంతరాయంగా నడుస్తూనే ఉంది. బాలయ్యకు వరుసగా సూపర్ హిట్ సినిమాలు అందించినటువంటి బోయపాటి శ్రీను mokshagnaను పరిచయం చేసే బాధ్యత తీసుకుంటున్నారు అనే దానిపై కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే అధికారికంగా దీనిపై ఇంకా ధృవీకరించాల్సి ఉంది. దేనిపైన బోయపాటి శ్రీను గారు పరిచయం చేస్తున్నారా లేదంటే మరెవరైనా ఉన్నారా అని. బాలయ్య వారసుడి సినీ రంగ ప్రవేశం గురించినటువంటి ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందండి. ఒకప్పుడు అంటే గతంలో mokshagna చూడటానికి బొద్దుగా బాగా లావుగా ఉండేవాడు. ఇతను సినిమాల్లోకి ఎలా పనికొస్తాడని కొంతమంది కామెంట్లు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు mokshagnaని చూసినటువంటి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతూ ఉన్నటువంటి విషయం కనపడుతూ ఉంది. తన యొక్క మిత్రులు కావచ్చు, తన సన్నిహితులందరూ కూడా ఇప్పుడు mokshagna చాలా మారిపోయారని, బాడీ బిల్డింగ్ చేసి అంటే ఆ సిక్స్ ప్యాక్ తోటి కండలు తిరిగినటువంటి శరీరంగా తయారయ్యారని, చూడటానికి చాలా బాగున్నారని, పరిశ్రమలోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా మారిపోయారని చెప్పి చాలామంది మారుతూ ఉన్నారు. ఎప్పుడో పరిశ్రమలోకి రావాల్సినటువంటి mokshagna రాకపోవడానికి అసలు కారణం జ్యోతిష్యం అని చాలామంది ఇప్పటికీ కూడా అభిమానులు చర్చించుకుంటూ ఉన్నారు. జ్యోతిష్యపరంగా mokshagna రావాల్సినటువంటి సమయం ఇప్పుడు ఉందని, అందుకనే ఇన్ని రోజులు రావటానికి లేట్ చేశారనే కొన్ని వదంతులు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. అభిమానులు కూడా దీనిపైన సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్నికల హడావుడితో ఉన్నటువంటి బాలయ్య ఎన్నికలు ముగిసినాయి. ఇప్పుడు బాబీ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్నటువంటి చిత్రానికి సంబంధించినటువంటి షూటింగ్లో పాల్గొంటూ ఉన్నారు. దానితో పాటుగా కూడా ఎన్నికలు ముగిసినా సరే మూడోసారి కూడా వరుసగా హిందూపురం ఎమ్మెల్యేగా తాను పోటీ చేస్తున్నారు కదా, వరుసగా మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్ సాధించాలనేసి కష్టపడి ఇప్పటి వరకు పనిచేశారు. ఎలక్షన్ ముగిసిన తర్వాత బాబీ చిత్రం రూపొందించుకుంటుంది కదా, దానిలో షూటింగ్లో బిజీగా ఉన్నారు. దానితో పాటుగా nandamuri mokshagna సినీ రంగ ప్రవేశానికి సంబంధించినటువంటి కథలపైన కూడా సీరియస్గా దృష్టి పెట్టి దాని యొక్క చర్చల్లో కొనసాగుతూ ఉన్నారు. త్వరలో, అతి త్వరలో నట వారసుడు మన ముందుకు రాబోతూ ఉన్నారు, బాలకృష్ణ గారి వారసుడు. ఆ సమయం కోసం ఎదురు చూద్దాం. ఇదండి నందమూరి నట వారసుడి యొక్క విశేషాలు. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.